అనమాట. అంటే బాగా, అంటే పీపుల్ బాగా కావాలన్నమాట. అంటే ఛాలెంజ్ మీకు కూడా ఉందిగా మరి.
ఉంది.
మీరేం కలుపు మందు కొట్టలేరుగా. వామ్మో. ఇవి పెట్టి ఎన్ని రోజులేదండి?
నువ్వు పెట్టి నిన్నే ఏడు క్యాబేజ్
క్యాబేజ్ జస్ట్ నిన్న పెట్టారు.
అది రేపుకే రే రేటు రెడీ,
అది ఆల్రెడీ బ్రేక్ అయింది చూడండి. బ్రేక్ అయింది ఆల్రెడీ. అవును రెడ్, అవును.
రెండు రోజులు అంతే ఇది.
అండ్ ఇంకేమున్నాయి వెరైటీస్, ఇంకేం పెట్టారు?
ఇంక సద్దానికి ఇది ఒకటే ఉండేది, ఇంకంతే ఖాళీ అయ్యండి.
సో ఇలా దీన్ని మీరు త్రీ డేస్ పెడతారు, టూ డేస్ పెట్టేస్తారు, క్లోజ్ చేసేసి దాన్ని మళ్ళీ రెడీ అయిన తర్వాత మీరు ఇక్కడికి షిఫ్ట్ చేసుకుంటారు అనమాట.
టూ డేస్ ఇది.
ఏది ఈ లైన్స్లో షిఫ్ట్ చేసుకుంటారు మీరు. Very good. ఇక్కడేం పెట్టారండి?
అది వచ్చి పంప్కిన్,
పంప్కిన్ కూడా పెడతారా మీరు?
పంప్కిన్ రెడీ
వచ్చిందిగా, వెరీ గుడ్.
ఇది గింజ
పంప్కిన్ బెటరానా? ఎస్, పంప్కిన్.
ఇలా గుమ్మడికాయలు
గుమ్మడికాయలు, మన అంతా గుమ్మడికాయలు అనమాట. పంప్కిన్ కింద పెట్టే పని లేదు, పెట్టాలని. ఎన్ని రోజులు పెట్టారు అది?
పెట్టాలి అంత మామూలు. Four red four days.
ఫో Four days. Chilli ఎన్ని రోజులు పెడతారు?
చిల్లీ వచ్చి ఫైవ్ డేస్.
Five days. ఎక్కువ రోజులు పెట్టే సీడ్ ఏంటిది ఇక్కడ మీరు?
ఎక్కువ రోజులు ఫీడ్ చేసేది కాకరకాయలు.
కాకరకాయలు
కాకరకాయలు గింజ యావది దప్పం ఉంటుందో పొట్టు అది కొన్ని లేట్ అవుతుంది.
లేటుకు పెట్టుకోవాలి. మిగతా అన్నీ మొక్కజొన్న
కాకరకాయలు ఒకటే లేట్ అయ్యేది. మొక్కజొన్న టూ డేస్.
టూ డేసే. ఎక్కువ హైయెస్ట్ కాకరకాయలు అనమాట.
కాకరకాయలు ఎక్కువ,
కాకరకాయ విత్తనాలే మనం ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు మనము
గింజ దప్పం కదా అందుకది.
ఏ సీడ్ ఎన్ని రోజులు పెట్టాలి చెప్పండి?
వచ్చి కాకరకాయ వచ్చి ఎనిమిది రోజులు,
కాకరకాయ మొత్తం ఎయిట్ డేస్లో మనం
ఎయిట్ డేస్లో ఇట్లా బెడ్లకి వేయాల.
ఎయిట్ డేస్లో మనం ఇట్లా కప్పేసుకొని డార్క్ రూమ్లో చేసేసుకొని అది రెడీ అయిన తర్వాత తెచ్చి మనం ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఓపెన్ ప్లేస్లో పెట్టుకోవాలి.
చిల్లీ వచ్చి ఫోర్ డేస్,
చిల్లీ వచ్చేసేసేమో four days highest. Okay, tomato కూడా four days, chilli four days, tomato కూడా ఫోర్ డేస్.
tomato four days, క్యాబేజ్ వచ్చి two days,
cabbage cabbage వచ్చేసి టూ డేస్, cauliflower కూడా టూ డేసే.
two days two days
okay, మొక్కజొన్న మొక్కజొన్న టూ డేస్, పంప్కిన్ వచ్చేసి గుమ్మడికాయ ఫోర్ డేస్.
మొక్కజొన్న టూ డేస్, అది వచ్చి ఫోర్ డేస్.
ఇంకేమన్నా మన దగ్గర? టమాటో,
పూలు ఏమి ఇవి ఉండే కదా చెండు పూలు,
చామంతులు, మన ఇది మ్యారీగోల్డ్
చామంతి, మ్యారీగోల్డ్ అది వచ్చి two days, two days.
only two days, tomato
Tomato four four days,
four days. So అన్ని రోజులు డార్క్ రూమ్లో పెట్టేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనము ఓకే జనరేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనం నర్సరీ బెడ్స్ మీద పెట్టుకొని దానికి వాటరింగ్ ఇచ్చుకుంటా ఎన్ని రోజులకు అమ్ముతారు మామూలుగా దీన్ని మీరు మొత్తం?
twenty five days
అంటే ట్వంటీ ఫైవ్ డేస్కి ఇక్కడ నుంచి డిస్పాచ్ అయిపోవాలన్నమాట ఫార్మర్కి అవుట్.
అయిపోవాలి అవతలకి ఫార్మర్కి అవుట్.
ఒకవేళ ఇక్కడ ఎక్కువ ఉంటే పరిస్థితి ఏంది నీ పరిస్థితి?
ఆ పరిస్థితి నేనైతే బయట పోయాలి అంతే.
ఇంకా అది మీకు వేస్ట్, అది లాస్ అది ఇంకా.
వేస్ట్ వేస్ట్ లాస్
అసలు దీంట్లో మీకు కూడా ఛాలెంజెస్ ఉన్నాయన్నమాట, మీకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయన్నమాట.
ఛాలెంజెస్. అవునవును, థర్టీ ఫైవ్ డేస్ ఒక టెన్ డేస్ అట్లా ఇట్లా చూస్తాము.
అంటే అన్నీ మీకు ఆ,
Thirty five days forty days అంటే అది ఎత్తి బయట పోయేలా.
ఆ, ఆ. బయట పోయాలి. ఇంకెవరికైనా ఫ్రీ కూడా ఎవరెవరికి
ఫ్రీ ప్రయోజనం లేదు, వేస్ట్
ఇచ్చినా వేస్ట్ అది. ఆ. వా- అతను కూడా నాటుకున్నా వానికి లాభం లేదు. ఆ.
లాభం లేదు.
సో ఇంకేమైనా ఇబ్బందులు మీకు ఇంకేమైనా జర్మినేషన్ రాకుండా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి ఏమన్నా?
కంపెనీ పైన డిపెండ్ అవుతుంది జర్మిషన్.
కంపెనీ ఏమన్నా మీకు ఏమైనా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా జర్మినేషన్ రాదురా బాబు అంటే?
ఏ ఊరు ఎవరు ఏమి తీసుకోనరు, దాని మీదే ఇచ్చింటారు. Seventy percent ninety percent sixty five percent అని ఇచ్చింటారు. దాని మీద ప్యాకెన్కే ఉంటుంది.
ప్యాక్ వెనక ఉంటుంది కరెక్టే. ఆ. ఉమ్. అంటే మోర్టాలిటీ అనేది ఎవడు రెస్పాన్సిబిలిటీ కాదు, దేవుడి మీద భారం వేసుకోవటమే.
దానిపైన మనీది ఎవరు ఇచ్చలేరు. రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకునేలేదు.
ఆ.
అంగడోడు కంపెనీ వాడు ఇచ్చినారు, అగా వాడిని చెప్తా ఫోన్ చేసి చెప్తాను అంటాడు, అంతే అంతే.
ఆ. ఆ. అంతే. ఇంకా దాన్ని మించి ఆ కొన్ని అంటే కొన్ని ఏరియాలో నేను అనేది ఏంటంటే ఫార్మర్స్ ద్వారా ఒకవేళ కొన్ని సరే జర్మినేషన్ రాలేదంటే ఆ, మళ్ళీ కొంచెం వేరే ప్యాకెట్ ఇవ్వటం లేకపోతే వేరే వెరైటీ ఇవ్వటం ఇట్లా జనరల్గా ఏంటంటే కొంచెం డబ్బులు కూడా చేయటం ఏదో చేస్తున్నారని విన్నా నేను.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు. ఎప్పుడు నీది నీ నీ సీడ్ కౌంటర్లో ఏమన్నా తాకత్ లేకుండా ఉంటుందో అప్పుడు వేరే ఇస్తారు.
ఆ. మరి ఒకవేళ మీరు ఇప్పుడు నారు పెంచుతున్నారు, ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా మీరు నారిస్తున్నారు, మిమ్మల్ని నమ్మి సపోజ్ నేను రైతుని, నేను నారు తీసుకెళ్ళాను, మీరు ఇచ్చిన నారు దానికి కాయలు పండు సరిగా రాలేదు, అప్పుడు నేను ఎవరిని అడగాలి?
సరే సరే.
నేను మిమ్మల్ని అడగాలనా కంపెనీ అడగాలనా?
అప్పుడు మా దగ్గర అడుగుతారు, నేను నాకు ఎవరు ఇచ్చారు సీడ్ నేను వాళ్ళని అడుగుతాను.
అచ్చా, ఈ సిస్టమ్ ఉందన్నమాట.
ఆ సిస్టమ్ ఉంది.
ఆ.
వచ్చి వాళ్ళు వచ్చి చూ చూస్తారు.
ఆ.
ఇంకేమన్నా ఇంకా ఎక్కువ ఏమన్నా వేరే ఇది తీసుకోవాలా
ఓకే, ఇంకేదైనా వెరైటీ తీసుకోవటమా లేకపోతే ఇంకేదన్నా బెటర్ మంచి క్వాలిటీ ఉందో అని దగ్గర అది తీసుకుంటాం మనం, డబ్బు అయితే ఇవ్వరు.
తీసుకుంటాం. డబ్బు అయితే ఇచ్చలేదు ఎవరు.
ఓకే, అంటే ఇప్పుడు రైతుకి అనేవాడికి గ్రోత్ రాకపోయినా జర్మినేషన్ సరిగా అన్నీ వచ్చి మళ్ళీ కాయలు రాకపోయినా పండు రాకపోయినా కానీ ఖచ్చితంగా అతను నీ దగ్గర మీ దగ్గర రావచ్చు, విజిట్ చేయొచ్చు, మీ ద్వారా మళ్ళీ కంపెనీ కంపెనీతోనే సంప సంప్రదింపులు జరిపేసేసి మీ కరస్పాండెన్స్ ద్వారా కంపెనీతో మాట్లాడి అతను ఏంటంటే మీ యొక్క గుడ్ will మీకున్న రెప్యుటేషన్ ద్వారా ఏంటంటే రైతుకి సపోర్ట్ చేయాలి కాబట్టి మీరు ఎప్పటి నుంచి ఈ ఫీల్డ్ ఉన్నారు కాబట్టి ఏంటంటే మీరు ఏంటంటే రైతుకి తగైన న్యాయం చేయడానికి మీరు సహాయపడతారు.
విజిట్ చేయొచ్చు. సహాయపడతాం ఖచ్చితంగా ఉంటుంది,
ఖచ్చితంగా మనకి మళ్ళీ రీప్లేస్మెంట్ ఉంటుంది, ఎవరికి అట్లా మోసం అనేది ఉండదు దీంట్లో. అంటే ఇది అంటే మనం చేసేది చాలా వైట్ వ్యాపారం, వైట్ అండ్ వైట్ వ్యాపారం.
ఉండదు. అవును కరెక్ట్.
అంటే నువ్వు నారు పెంచడమే కాకుండా నారుకి ఏదైనా డ్యామేజ్ అయినా నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావు అనమాట.
అవును తీసుకోవాలా
బాగుందా ఇది కాన్సెప్ట్? అందుకే నేను నమ్ముతున్నారు అందరూ.
తీసుకోవాలా. మనకి సంబంధ పట్టిండే వాళ్ళతో పిల్లల్లా రైతుకు పెట్టుకుపోయి తోటలో పోయి చూపించాలా ఏం ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి మనం. ఏమి సీడ్ ప్రాబ్లమ్మా, నువ్వు చేసిండే ప్రాబ్లమ్మా, చెత్త మందు ఏమన్నా కొట్టిండే ప్రాబ్లమ్మా, వాళ్ళు కనిపెట్టుకోవాలా.
ఓహో, ఆహా, చెత్త మంది అని కొడితే కూడా జరుగుద్దని అది.
జరుగుద్దు.
అవును కరెక్ట్ అది.
ఫోర్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఉంటుంది ఉంటుంది.
అంటే రైతు ప్రాబ్లం కూడా ఉండొచ్చు దాంట్లో.
హాఫ్ రైతు ఉంటుంది.
ఏ ఏం చేస్తారంట రైతు? రైతు తెలియక ఏం చేస్తారంట?
రైతు ఏం చేస్తున్నా
అంటే రైతు సొంత తెలివితేటలు వాడుతారంట ఏమన్నా?
ఎక్కువ ఉంటుంది, ఏమి చెత్త ఎక్కువ ఉంటుంది. ఇది కూడా స్ప్రే ఇస్తాడు, చెత్త మందు ఇస్తాడు, నారు నాకు చెప్పింటాడు.
ఓహో
నారు ఏం చేస్తాడు, ఎత్తుకుపోయి పెట్టేస్తాడు.
ఓకే.
చెత్త మందు కొట్టినాక ట్వంటీ డేస్ దాని పక్క పోకూడదు. అది ఏం చేస్తాడు, టెన్ డేస్కే వీడి వెళ్ళిపోతాడు ఎత్తుకొని.
అచ్చా, ఇప్పుడు అంటే కలుపు కలుపు మందు కొట్టిన తర్వాత మీకు ముందే చెప్తున్నాను అనమాట. అంటే ఒక నెల ముందే చెప్పి ఏం సార్ ఇట్లా నాకు మొక్కలు రెడీ అని చెప్తాడు. అతను అరిబరిగా వచ్చేసి ఒక పది రోజులు వచ్చేస్తాడు. ట్వంటీ డేస్ ఉండాల్సింది పది రోజులు వచ్చేసి మీ దగ్గర నారు తీసుకెళ్ళి పెట్టేస్తాడు. అది ఆల్రెడీ చెత్త మందు కలుపు ఉంది కాబట్టి
అరబిక్ యాసిడ్ ఆడ అరబిక్ యాసిడ్ అక్కడే ఉంటుంది,
ఆ యాసిడ్ అక్కడే ఉంటుంది, మనం మొక్కలు పెట్టేస్తే చచ్చిపోద్ది అది.
చచ్చిపోతుంది.
అప్పుడేంది, తెలివి కలోడు అయితేనేమో నీ మీదే వేస్తాడు, లేదు తెలిసి వాడు తప్పు వాడు తెలుసుకుంటే నీ దగ్గర రాడు.
రాడు. అవి ఉండయి అవి ఉండయి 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 అన్నీ ఉండయి.
అంటే అలా జరిగినాయి, అట్లా జరిగినాయి నీ దగ్గర. అంటే రెండు రకాల ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి నీ దగ్గర. అచ్చా, అంటే మిమ్మల్ని అమాయకుని చేసిన విషయాలు కూడా చాలా ఉన్నాయి.
ఉండయి ఉండయి ఉండయి. నీళ్ళు ఎక్కువ వేసింటారు బెడ్లకి.
కొంచెం ఒక్కొక్కసారి ఎక్కువ వాటర్ వదులుతూ ఉంటారు.
ఎక్కువ వాటర్ వదిలినా కూడా అక్కడ ఇది వస్తుంది,
డాంపింగ్ రాఫ్, పిథియం స్పీసెస్ చాలా వస్తాయి కింద, అవేలేండి సన్నగా అవుతూ ఉంటుంది.
సన్నగా అయిపోతుంది,
రూట్ రూట్ అంటారు.
పొర్లుకుంటుంది రూట్ది.
అవును.
అది తేమ ఎక్కువ. ఇంకొకటి చచ్చిపోయేది వచ్చి అరబిక్ యాసిడ్ చెత్త మందు.
చెత్త మందు అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ప్రసాద్ గారు, ఈ కలుపు మందు కొట్టడం వల్లనే మన పంటలు కూడా నాశనం అయిపోతున్నాయి.
భూమి చెడిపోయింది.
భూమి పాయిజన్ అయింది ఆఫ్ the మొక్కలు. మీకు ఇంత టెక్నికల్గా మీరు మాట్లాడుతున్నా కాబట్టి నీకు విషయం చెప్తాను నేను. నేను యూరోప్లో పనిచేసేటప్పుడు జియోగ్రాఫికల్గా మనం ఈ ప్రపంచం మొత్తంలో కూడా the best agriculture country ఏంటంటే నెదర్లాండ్ అనమాట.
కరెక్ట్.
తర్వాత ఇజ్రాయెల్, తర్వాత న్యూజిలాండ్, అన్ని కంట్రీస్ వచ్చినాయి అనుకోండి, అది వేరే విషయం. తర్వాత అమెరికా వచ్చింది, అది వేరే విషయం. కానీ ఎక్కువ ఇప్పటికీ వాళ్ళైతే ఈ పొటాటో కానీ చేయని పంటలు లేవు, కుకుంబర్స్ కానీ వాళ్ళు వరల్డ్ నెంబర్ వన్ అనమాట, రైస్ కానీ ఏ విషయంలో కానీ. కానీ ఈ యొక్క రకరకాల కలుపు మందులు, రకరకాల హై కాన్సన్ట్రేటెడ్ యాసిడ్స్ ఎన్ని వాడటం ఏంటంటే వాళ్ళ సాయిల్ని వాళ్ళే వాళ్ళ కంట్రీలో కొన్ని కొన్ని ఏరియాస్ని రెడ్ జోన్లుగా ప్రకటించారు ఆల్రెడీ వాళ్ళు.
ఇప్పుడు అయ్యిండేది అదే ప్రాబ్లమే ఇక్కడ.
ఇప్పుడు ఆ కంట్రీలో ఏంటంటే చాలా వరకు రెడ్ జోన్లు, అంటే రెడ్ జోన్ అంటే రెడ్ మార్క్ అనమాట. ఇప్పుడు సపోజ్ India లో ఒక స్టేట్ రెడ్ జోన్ అనుకోండి, ఆ స్టేట్లో ఇంకా అగ్రికల్చర్ పండదు, ఇంకా వాడు ఎవడు చేయడం కాడ.
లేడు.
అట్లా రకరకాల స్టేట్స్కి ఏంటంటే వాళ్ళు రకరకాల స్టే సైజులో రెడ్ మార్కులు పెట్టుకున్నారు. అంటే ఈ కంట్రీ వేస్ట్ అని చెప్పి, ఈ కంట్రీ ఈ ప్లేస్ పోకూడదు, ఇక్కడ అగ్రికల్చర్ చేయకూడదు అని చెప్పి.
అవును,
అట్లనే మన కంట్రీలో కూడా ఏంటంటే వీళ్ళు కలుపు మందులు కొట్టి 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 మన మన కంట్రీని కూడా ఏంటంటే ఒక రెడ్ జోన్లో చేసుకున్నారు. అంటే అగ్రికల్చర్ జోన్ కాకుండా ఒక రెడ్ జోన్ అంటే ఇది ఏమీ వేయకుండా ఇది అట్లా వదిలేయాలి అంతే. ఇంకా అట్లా చేసేస్తారు అన్నమాట.
అవును, అవి ఆల్రెడీ అదే ఇప్పుడు అయ్యిండేది.
చేశారు ఆల్రెడీ వీళ్ళు.
మన మా చిక్కబళ్ళాపురం ఫార్టీ కిలోమీటర్ ఇదే ప్రాబ్లమే.
కలుపు మందు మెయిన్.
కలుపు మందు.
ఈ కలుపు మందులు కొట్టడం వల్లనే మేజర్ సమస్య.
అవును,
ఓకే, మీకు ఏమైనా ఐడియా ఉందా కలుపు మందులు కొట్టకుండా ఇంకేదైనా చేసే ఐడియాలు ఉన్నాయా నాలెడ్జ్, మీ నాలెడ్జ్ ప్రకారం ఏమన్నా?
కలుపు మందులు కొట్టకుండా ఇప్పుడు లేబర్ చాలా అయిపోతుంది కదా నీకు. చెత్తకో ఏమి దోకాలంటే
అంటే లేబర్ని లే లేబర్ యొక్క డబ్బును సేవ్ చేసుకోవాలి, ఇంకేదన్నా మనము పెట్టుబడి తగ్గించుకోవాలి, ఏదైనా వేరే ట్రిక్లు ట్రిక్ ఇవే అంటే ఏం లేదు కాబట్టి మనం ఓన్లీ కలుపు మందే వాడుతున్నాం.
లేబర్ కలుపు మందే.
కానీ కలుపు మందు వాడటం వల్ల నీకు నీ వరకు లేబర్ సంబంధించి ఏదో మీరు సాటిస్ఫై అవుతున్నారు కానీ హ్యాపీనెస్ వస్తుంది కానీ సంతృప్తి చెందుతున్నారు కానీ కానీ మీకు పంట ఈల్డ్ రావట్లేదే, మీరు అక్కడ లాస్ అవుతున్నారుగే.
అవును అవును అవును.
మీరు ఇక్కడ పది ఇరవై వేలు తీసుకుంటే అక్కడ మీకు పది ఐదు లక్షలు మూడు లక్షలు పోతున్నాయిగా, మరి అది కూడా ఆలోచించుకోవాలిగా. అంటే అది వాడటం వల్ల మీకు పంట ఈడ ఈల్డ్ రానప్పుడు ఇది ఎందుకు మీకు చెత్త మందు, ఈ కలుపు మందు ఎందుకు కొట్టుకోవాలి?
అదే ఎత్తుకోవాలి. కలుపు మందు, ఆ కలుపు మందులో కూడా కల్తీ,
అచ్చా, కలుపు మందులో కూడా స్పెషల్ కల్తీ అనమాట. స్పెషల్ కల్తీ ఏది స్పెషల్ మీల్స్ లాగా, ఆర్డినరీ మీల్స్ లాగా, రెగ్యులర్ మీల్స్ లాగా దీంట్లో కూడా స్పెషల్ కల్తీ ఉందన్నమాట.
స్పెషల్ కల్ కల్తీ. దాంట్లో కూడా చెత్త పోతా ఉండాల. అరబిక్ యాసిడ్ కొట్టినా కూడా మళ్ళీ కొట్టాల.
అచ్చా, ఈ స్పెషల్ కలుపు మందుల్లో కూడా మళ్ళీ కల్తీ ఇంకా స్పెషల్ కల్తీ ఉందన్నమాట దాంట్లో.
ఉంది ఉంది ఉంది.
అంటే అదొక అది ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. అంటే మన స్థితి అనేది ఎంతవరకు వచ్చిందంటే కలుపు మందులను కూడా కల్తీ చేసే స్థాయికి మనం దిగజారి, మళ్ళీ దిగజారి మళ్ళీ దాంట్లో మళ్ళీ దిగజారి ఇంకో కల్తీ చేసుకుంటున్నాం. అంటే ఆల్రెడీ కల్తీ చేసాం మనం. అగ్రికల్చర్ అంటే కల్చర్, వ్యవసాయం అంటే వ్యవసాయం, సాయం చేయడానికి వ్యవ వ్యయం చేసేది వ్యవసాయం. అట్లా కాదు, ఇప్పుడు అంతా కమర్షియల్ అయిపోయింది. డబ్బు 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 డబ్బు, ఏది పట్టినా డబ్బులు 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 అంతే. కష్టపడొద్దు, డబ్బులు కావాలి, ఫ్రీగా డబ్బు.
ఫ్రీగా డబ్బులు చేయాల. టూ ఇయర్స్ ఇంకా అదే వైరస్ బింగి అంటారు దాన్ని.
మీకు తెలుసా అన్న, నేను చాలా పొలాలు తిరుగుతూ ఉంటాను, ఎక్కడ పట్టినా వైరస్, ఎక్కడ పట్టినా వైరస్.
తెలుసు తెలుసు మాకు వైరస్.
దాన్ని దాన్ని కంట్రోల్ చేయడం కోసం వాళ్ళు మానసికంగా ఎంత టార్చర్ అనుభవిస్తున్నారంటే రైతులు.
అవును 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 అది తెలుసు నాకు తెలుసు నాకే.
ఒక్కొక్క రైతు అయితే పెట్టుబడి పెట్టి టూ ల్యాక్స్ పెట్టుబడి పెట్టి ఎకరానికి two and half lakhs only chemical ఫర్టిలైజర్కి పెట్టుబడి పెట్టి వాళ్ళు మానసికంగా ఎంత ఘోష అనుభవిస్తున్నారో నేను చూస్తున్న ఫీల్డ్లో.
అవును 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 తెలుసు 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 నాకు తెలుసు తెలుసు.
అదే దానికి మెయిన్ మూల కారణము.
నేను
దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే స్టార్టింగ్లో నీవు గనక నర్సరీని గనక మంచి హెల్దీగా గనక ముందే నర్సరీ ఇక్కడ గనక కరెక్ట్గా ప్రొఫెషనల్ నువ్వు చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అనేవి అక్కడ రాకుండా ఉంటాయి.
అవును.
అర్థమైందా? అందరూ ఆ విషయం ఆ విషయం అర్థం కావట్లేదు జనాలకి.
లేదు లేదు, ఎవర్రా బిర్రే వాళ్ళకి ఎట్లా ఇష్టం వస్తే అట్లా చేస్తున్నారు అంతే.
అంటే నర్సరీస్ వాళ్ళు కూడా ఏంటంటే అన్న గ్యాంబ్లింగ్ చేస్తున్నారన్న, సరిగా ప్రొఫెషనల్గా పెంచట్లే వాళ్ళు.
కరెక్ట్గా చెప్తారు ఇప్పుడు.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కమర్షియల్ బిజినెస్ కోసం ఏదో ఒక బ్రాండ్.
ఏదో ఒకటి చేసేయాలా ఇచ్చేయాలా, ఒకటి చెప్పేది ఇంకొకటి ఇచ్చేది.
అవును, ఒకటి చెప్తున్నారు ఇంకోటి ఇస్తున్నారు. ఇప్పుడు ప్యాకెట్స్ మీరిచ్చి మీరు తెచ్చి మీరు అమ్ముతున్నారా నారు, లేకపోతే వాళ్ళు తెచ్చిన ప్యాకెట్స్ మీరు నారు పోసి పంపుతున్నారా?
నేను డైరెక్ట్గా నేను కంపెనీ వాళ్ళ ఇక్కడ పిలిచి నేను వాళ్ళ దగ్గర ఇప్పించుకునేది.
అచ్చా, మీరు డైరెక్ట్గా కంపెనీ నుంచి తీసుకుంటున్నారు, మిడిల్ మ్యాన్ మధ్యలో చీటింగ్ ఏం లేదు ఇంకా.
డైరెక్ట్గా నేను కంపెనీ నేను నేను ఎవరిని నమ్మను.
ఓకే. కానీ అంటే ఇంత హెల్దీగా మీరు ఎలా, ఇంత సూపర్గా నారు అనేది ఇంత ఆరోగ్యంగా ఎలా మీరు ఎంత చూడండి, ఎంత ఒక్క మొక్క కూడా కనీసం తేడా ఉండాలి, అది కూడా లేదు చూడండి మీరు.
చెప్పేది ఇంకా ఇంకా నీళ్ళు వేసిండలేదు, ఇంకా నీళ్ళు వేస్తే ఇంకా బ్రైట్నెస్ ఇంకా బాగుండు.
అవును, ఏమేమి మీకు ఇష్యూస్ వస్తున్నాయి వైరస్ వైరల్లో ఇంకేం వస్తున్నాయి మీకు?
వైరస్ బరీ వైరస్ ఎక్కువ వైరస్
ఎక్కువ వరిలో వచ్చేదంతా వైరస్సే.
వైరస్సే.
ఓకే. సో దీని ముందు మన మొక్కలు మొక్కల దగ్గరకు వచ్చేద్దాం.
ఇప్పుడు ఇది ఈ కంపెనీది బాగుంది, ఇది దీంట్లో వైరస్ లేదు.
ఏది మన ఈ వెరైటీ, ఈ ఈస్ట్ west వెరైటీని మటుకు మా పేరు మీ పేరు చెప్పలేదు ప్రసన్న గారి యొక్క ఎక్స్పీరియన్స్ అంటే నా ఎక్స్పీరియన్స్ నేను ఫీల్డ్లో తిరిగి నేను చెప్పేది ఏంటంటే నాకు మటుకు మాకు బెస్ట్గా ఏంటంటే ఈ వెరైటీ బాగుంది.
ఇది east west east west Dhoom ప్రసన్న.
నేను ఈ కంపెనీని కాదు, ఈ కంపెనీ నాకు సంబంధం కూడా లేదు.
అవును.
కానీ మీరు కళ్ళారా చూడండి, ఈ నర్సరీ ఈ మొక్కలు ఎంత ఆరోగ్యంగా, ఎంత మంచి క్రాప్, ఎంత ఈల్డ్ ఎంత బాగుందో చూడండి. సో ఇలాంటి మంచి మంచి కంపెనీస్ని ప్రమోట్ చేయండి దయచేసి. మీరు ఏది పెడితే తెచ్చుకొని రైతులకు ఇచ్చేసి వాళ్ళని నాశనం చేయొద్దు. ఓకే, జర్మినేషన్ ఎన్ని రోజులు వచ్చిందన్న? ఏడు రోజుల.
జనం రోజులకి ఐదు రోజులకి గింజ ప ఓపెన్ అవుతుంది ఫస్ట్.
ఫస్ట్ కోకో పెట్టేస్తారు ట్రేలల్లో, ట్రేలో కోకో పెట్టేశారు.
సరే,
మన రైతులు మోసం చేస్తేటన్నా ఎంతమంది అన్న వైరస్ వచ్చి ఎంత సఫర్ అవుతున్నారన్న, ఈల్డ్ మొత్తం జీరో.
బరీ వైరస్ బరీ బరీ వైరస్
అవును, ఈ షిఫ్టింగ్
షిఫ్టింగ్.
ఇది స్వీట్ కార్న్.
ఇదంతా స్వీట్ కార్న్. చె ఇప్పుడు చెప్పండి సార్. స్వీట్ కార్న్ ఉంది, ఇదంతా స్వీట్ కార్న్ చూడండి.
స్వీట్ కార్న్ అది వచ్చి అరవై పైసలు.
ఇది ఎంత అన్న మొక్క రేటు? అరవై పైసలు. ఇది కూడా మంచి వెరైటీ, బాగుంటుంది, ఈల్డ్ బాగుందా?
మితాస్ అని అంతే.
Same variety sweet corn.
Sweet corn అవన్నీ cabbage, Cabbage sweet corn.
ఇంకా అవన్నీ cabbage. ఇది వంగ
వంగ బ్లాక్ లలిత అని ఈ కంపెనీది, ఈ east west
లలిత. ఆహా, ఈ east coast, east west actually ఇక్కడది కాదు తెలుసా ఈ కంపెనీ? ఈ కంపెనీ ఎక్కడ తెలుసా?
మోస్ట్లీ.
ఈ కంపెనీ మన కంట్రీది కాదు, ఇది బయట కంట్రీది. ఎందుకంటే ఆ కంట్రీతో నేను వర్క్ చేస్తాను.
ఓ కరెక్ట్, థాయిలాండ్ మొన్న వచ్చిండ్రు కదా ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ, నేను నేను వాళ్ళ- వాళ్ళతో పనిచేశాను. ఎక్కడ పనిచేశానంటే ఇజ్రాయెల్లో పనిచే ఇజ్రాయెల్ కాదు, ఆ, ఇజ్రాయెల్ టాంజానియాలో పనిచేశాను. టాంజానియా, కెన్యా, ఆ, రవాండా, జాంజిబారు, ఆ, గినీలో ఈ కంపెనీతో చేశాను. ఈ కంపెనీ ఆఫ్రికాలో నెంబర్ వన్ అనమాట.
ఆఫ్రికా నెంబర్ వన్,
మీరు చూడండి ఎప్పుడైనా ఈ కంపెనీని కొట్టింది లేదు.
కరెక్ట్.
ఆ, ఇది ఎక్కువ ఏంటంటే సౌత్ ఈస్ట్ ఏషియాలో థాయిలాండ్ కానీ, మలేషియా కానీ, వియత్నాం కానీ, దా అక్కడ మంచి ఈవెన్ ఇంకేదో కంట్రీ ఉందబ్బా, వియత్నాం, ఇండోనేషియా చాలా ఫేమస్ ఇది. చూడండి, నిజంగా చాలా హెల్తీగా పెంచుతున్నాడు అతను, చాలా ప్రొఫెషనల్గా పెంచుతున్నాడు
ಹಾಂ ಹೇಳಮ್ಮ. ಇಲ್ಲ ಟೌನ್ಗೆ ಇಲ್ವೇ ಇನ್ನ ನಾನು ನೀರು ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ. ಏಕೆ ಟೌನ್ಗೆ ಹೋದರೆ ಏನು? ಇಲ್ಲ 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 ಇಲ್ಲ, ಇನ್ನೂ ಇನ್ನೂ ಲೇಟ್ ಆಗುತ್ತೆ.
అన్న.
హాఫ్ ఎరువు ఈ క్రేట్లు నింపుకుంటాం ఫస్ట్.
హాఫ్ ఎరువు, ఎరువు అంటే cocopeat half fill చేసుకుంటారు.
హాఫ్ ఎరువు ఇక ఇది ఇది coconut peat, coco peat హాఫ్ ఫిల్ చేసుకుంటాం ఇక్కడికి.
అవును,
ఆ దాంట్లో గింజ పెడతాం సెంటర్కి, అన్ని ఇంకా ఫుల్ చేస్తాం.
అవును అవును.
మూడు రోజులు వచ్చి అట్లా కూలింగ్లో పెడతాం.
సీడ్ పెట్టేసేసి నీళ్లు పోసేసిన తర్వాత
సీడ్ పెట్టేసి నీళ్లు పోసేయలేదు, ఓన్లీ కోకోనట్ పీటే దానికి ఫుల్ చేస్తాం.
Okay, understood.
okay, అట్లా కూలింగ్లో పెడతాం. అడు చూడండి, అట్లా క్లోజింగ్ చేస్తాం.
క్లోజింగ్ చేస్తారు అట్లా.
అట్లా క్లోజింగ్ చేసి నాలుగు రోజులకి ఇట్లా బెడ్లకి వేస్తాం.
ఓకే ఓకే.
బెడ్లకి వేసి నీళ్ళు వేస్తామంటే నీళ్ళు నాలుగు రోజులు ఐదు రోజులకి ఇది మందు కొడతాం. ఏమి పులుగా ఏమి ఇది లేకుండా ఆకు నీట్గా ఉండేకి.
ట్రూ.
ఇరవై ఐదు రోజులకి ఈ స్టేజ్లో వస్తుంది.
అంటే మీరు చేసేది ఇరవై ఒక రోజు తర్వాత మాకు కొడతారు, స్ప్రే చేస్తారు. అది కూడా ముందే కొట్టరు. అది స్ప్రే ఎప్పుడు కొడతాను, ఎప్పుడు కొడతారు?
అది స్ప్రే నాలుగు రోజులు ఐదు రోజులు కొడుతూనే ఉండాలి, కొడుతూనే ఉండాలి.
నాలుగు రోజులు కొడుతూనే ఉండాలి. అంటే మొక్క పెరిగిన తర్వాత ఎన్ని రోజులు కొడతారు? చిన్న మొక్క నుంచి పది రోజులకి.
ఆ చిన్న మొక్కని ఇంకా పది రోజులు కొడతాం
అంటే మామూలు స్ప్రే, it is స్ట్రాంగ్ కాదు అది.
మామూలు స్ప్రే. ఆహాహా, ఈఎస్ అని చిన్నది, ఈఎస్ అని టెన్ గ్రామ్స్ది చిన్నది, హాఫ్ గ్రామ్ హాఫ్ గ్రామ్ వేసుకొని ఒక లీటర్కి అది స్ప్రే చేసుకుంటాం.
ఏంటిది అది? ఓ చిన్నది అది. ఓకే, అయినా that is ఇది జనరల్ స్ప్రే అది. తెలుసు, తెలుసు. సో చేయటం వల్ల మనకి ఈ క్వాలిటీ చూడండి ఎంత హెల్తీగా అసలు, ఎంత అమేజింగ్ క్వాలిటీ చూడండి అసలు, ఎంత క్వాలిటీ.
ఈ క్వాలిటీ ఇది వస్తే నీట్గా అట్లే పగులుతుంది.
అవును,
ఏడు రోజులకంతా
సూపర్.
చాలా బాగుంది, చాలా హెల్తీగా ఉంది, చాలా ప్లెజెంట్గా ఉంది. నర్సరీ అంటే కూడా ఏంటంటే మేజర్ నర్సరీ మన అగ్రికల్చర్లో మెయిన్ రోల్ అనమాట.
అవును అవును.
నర్సరీ హెల్దీనెస్, నర్సరీలో ఒక చూడండి ఈ నర్సరీ ఎంత హెల్దీగా ఎంత మెయింటైన్ చేస్తున్నాడో ఇతను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన అగ్రికల్చర్లో ఏంటంటే చాలా ఛాలెంజెస్ని మనం అధిగమించవచ్చు అనమాట. సో ఇది మెయిన్ అనమాట, అర్థం చేసుకోండి ప్లీజ్ రైతులారా. మీరు నా నారుకునేటప్పుడు ఇలాంటి ప్రొఫెషనల్ దగ్గరనే కొనండి ప్లీజ్ చెప్తున్నాను. మీరు మీకు మీకు మీరు పెట్టే ప్రతి రూపాయి ఈ నర్సరీ మీద ఆధారపడి ఉంటుంది. నర్సరీ అతను ఎలా ఇచ్చాడో మొక్క, ఈ యొక్క మొక్క ఆరోగ్యాన్ని బట్టే రేపు మీ ఈల్డ్ కానీ, మీ ఆదా కానీ, మీ కుటుంబం కానీ, మీ ఫైనాన్షియల్ స్టేటస్ కానీ, మీరు వాడే కెమికల్స్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, మీరు ఏది వాడినా కానీ అది పనిచేసి బాగా మీకు మంచి ఆదా రావాలంటే ఫస్ట్ ఇలాంటి ఆరోగ్యవంతమైన మొక్కల్ని మీరు కొనండి. దయచేసి ప్రొఫెషనల్స్ దగ్గరే తీసుకోండి. ఇది మీకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే మేము ఫీల్డ్లో తిరుగుతున్నాం కాబట్టి ఎంతోమంది రైతుల కష్టాలు చూస్తున్నాం. చాలా చాలామందికి రకరకాల రోగాలు, వైరస్ వచ్చి పొలాలు వదిలేసుకొని మళ్ళీ ఇంకో పంట వేసుకోవడం, లేకపోతే ఇంకేదైనా స్వీట్ కార్న్ వేసుకోవడం, లేక ఏదో చిన్న చిన్న పంటలు మళ్ళీ మార్చుకుంటున్నారు. ఇట్లా దయచేసి మీరు కనుక ప్రొఫెషనల్ నర్సరీ కనుక ఫాలో చేయకపోతే మీరు హండ్రెడ్ పర్సెంట్ పప్పులో కాలేసి ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఎట్లా ఎట్లా చేస్తే చెప్పండి.
ఇప్పుడు మామూలుగా మీకు తెలిసినదే కదా, ఇంక నేను ఎక్కువ
చెప్ప అంటే quality, I'm doing good job, you are doing.
ఒకటి నేను చేస్తున్నది గుడ్ జాబే.
అందరికి ఇలా లేదన్నా, ఎలా చేస్తున్నారు ఈ ప్రొసీజర్ చెప్ప, ఇంత హెల్తీగా ఎలా చేయగలుగుతున్నారు మీరు?
అది <laughs> కోకోపీటు మనం దీనికి తెస్తాం ఫ్యాక్టరీని. ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు కూలింగ్లో పెడతాము.
ఓకే,
కూలింగ్లో పెట్టి
కూలింగ్ అంటే చిల్లర ఉందా? చిల్లర ఉందా?
చిల్లర లేదు, అదే మామూలు ప్యాక్ కింద ప్యాక్ చేస్తాం.
షేడ్ కింద.
ఏమి ప్యాక్ చేసి నాలుగు రోజులు ఇంకా ఐదు రోజులకి ఇట్లా బెడ్లకి వేస్తాము.
ఓకే
బెడ్లకి వేసి జర్మినేషన్ పక్కా ఉంటుంది. అప్పుడు అట్లే పెట్టేస్తే జర్మినేషన్ రాదు.
ఓకే ఓకే అండర్స్టాండ్. అంటే బ్లాక్స్ ఏంటంటే వచ్చిన కోకో దాన్ని వెట్ చేసేసి మీరు ఒక మంచి స్పేస్లో పెట్టేయాలన్నమాట, స్టోర్ చేసుకోవాలి.
ఆఫ్ అవును అవును స్టోర్ చేసుకుంటే వాటర్ గీటర్ ఏమీ లే, ఓన్లీ అట్లే సజ్జ
అంటే వాటర్ కొట్టే బ్లాక్స్నా? అంటే మీరు పొడి తెచ్చుకుంటారా, బ్లాక్స్ తెచ్చుకుంటారా?
అదే బ్యాగ్స్
బ్లాక్స్. ఓహో, మీరు బ్యాగ్స్ తెచ్చుకుంటున్నారా, బ్లాక్స్ కాదనమాట.
బ్యాగ్స్ బ్యాగ్స్
చెప్పండి.
తెచ్చుకొని ఐదు రోజులు అదే కూలింగ్లో పెట్టి మళ్ళీ ఐదు రోజులు మీకు ఊరికే ఇట్లా గింజ పగులుతుంది.
అవును,
అప్పుడు ఎత్తి మేము బెడ్లకి వేస్తాము. బెడ్లకి వేసి పలసాగా నీళ్ళు వేసుకొని
ఏమేం కలుపుతారు దాంట్లో? కోకోపీట్లో ఏం కలుపుతారు చెప్పలా మీరు నాకు?
మేము మేము ఏమీ కలిపేయలేదు, అంతా అక్కడి నుంచి ఏమొస్తుందో అంతే.
అచ్చా, అక్కడి నుంచి మీకు ఆల్రెడీ తయారై వచ్చిందని మీరు దీంట్లో వేసేసుకొని సీడ్ వేసుకుంటారు.
ఆల్రెడీ తయారు అంతే అంతే అంతే.
మీరు సీడ్ వేసుకొని దాన్ని, ఆహా, ఏంటిది కోకోపీట్, ఏంటిది అది?
మేము ఏమీ కలుపుతుంది దీంట్లో. గ్రోత్ ఏమైనా తక్కువ వచ్చాయంటే ఇది కోకోనట్వి వస్తాయి.
కంపెనీ నాన్న,
కోకోపీట్ వచ్చి ఇది వర్ష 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 బ్రాండ్.
వర్ష వాళ్ళది, వర్ష బ్రాండ్. మీరు డైరెక్ట్గా తెచ్చేసుకొని మీరు ఏం సూడోమోనాస్ ఏం కలపరు, ఇంకా ఏమి కెమికల్స్ ఫర్టిలైజర్ ఏం అడగరు.
ఏం మేము ఏమి ఒక్కటి కూడా మేము కలిపలేదు.
కొంతమంది మరి ఫర్టిలైజర్స్ ఈ కొన్ని ఫంగిసైడ్స్ తెలియకొడుతున్నారు, ఎందుకట్లా?
కొడతా అంటారు. అదే ఏమి ఎరువుల ఎప్పుడు ఏమైనా డిఫరెన్స్ ఉంటుందో అప్పుడు అవన్నీ వాడుకోవాల.
అట్లా వాడితే రాదు. అదేలేండి, అదేలేండి,
మంచిది వచ్చి వర్ష, అది వేసుకుంటే ఏమీ ఉండలేదు, నీకు గ్రోత్ బాగా వస్తుంది.
గ్రోత్ బాగా వచ్చింది. ఓకే, మీరు సీడ్లింగ్స్ అన్ని పెట్టి దాని కింద పెట్టిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత మీకు జర్మినేషన్ వచ్చేస్తుంది? మామూలుగా నాలుగు రోజులు వచ్చేస్తుంది.
నాలుగు రోజులు, నాలుగు నుంచి ఐదు రోజులకి అది చూసుకోవాల. చూసుకొని ఒక్క దినం జాస్తి అయిందంటే అది చాలా ఇది హైట్ అయిపోతుంది.
ఎలాంగేటెడ్ అయింది.
అలాగ
ఎలాంగేటెడ్ అంటే మొక్క ఏంటంటే ఇట్ట వంకర టింకరగా వంకర టింకరగా మొక్క అయిపోద్ది అనమాట.
వంకర అయిపోతుంది, మళ్ళా వేస్ట్ అది.
అది వాడినా కానీ వాడు రైతు వాడినా వేస్ట్ అది.
అక్కడ పెట్టినా కూడా
అన్న రైతులు కుటుంబాలు మారుస్తున్నారన్న, మీరు మంచోళ్ళు అన్న, నువ్వు బాగా కష్టపడతాను అన్న, నేను ఏ నర్సరీ ఇంత హ్యాపీ ఫీల్ కాలేదన్న.
తెలుసు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు నాకు ఇప్పుడు టూ ఇయర్స్ ఇంకా ఎవరు ఉద్దారకు మైండ్ లేదు, అంతా వేస్ట్.
చెప్పండి.
అవతల ఈ మొక్కేమో ఇక్కడ బాగుంటుంది, అవతల ఏమే పై పెట్టిన తక్షణం ఏమవుతుంది, అది వైరస్.
ఈ ఊరన్న ఇదేనా మీ ఊరు?
ఇదే ఊరే.
ఇదే ఊరా? చెప్పండి.
టూ ఇయర్స్ ఇంకా చాలా పెట్టి వేస్ట్ చేస్తున్నారు.
ఏ అన్న నీకు తెలుసా, ఇంత క్వాలిటీ ఎక్కర్లేదన్న అన్న, ఇంత హెల్దీగా ట్రస్ట్ మీ అన్న, ఈ పని ఇది వేస్తే ఖచ్చితంగా రైతు డబ్బు సంపాదించుకుంటాడు.
క్వాలిటీ ఇస్తా, క్వాలిటీ ఇస్తా నేను. బతుకుతారు. ఇప్పుడు ఆంధ్ర కడ ఇది వరకోసపల్లి, బెట్టకొండ, ఎర్రకొండ ఆ పక్కన నేను ఇచ్చేది రైతులకంత ఇరవై వేలు ఇరవై ఇరవై వేలు మొక్కలు నేను ఇచ్చేది వాళ్ళకంతా.
ఓకే ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి మళ్ళీ చెప్పండి.
Nine three four three one double seven double seven eight.
ఈ మన నర్సరీ గ్రోయరు ఎంత హెల్దీగా ఎంత క్వాలిటీగా చూడండి మీరు. నేను ఇంత ఫస్ట్ టైం ఇంత మంచి క్వాలిటీ నర్సరీని, ఈవెన్ ఇది చూడండి ఎంత హెల్దీగా, ఈవెన్ ఒక్క పెస్ట్, ఒక్క న్యూట్రియంట్ డిఫిషియన్సీ, ఒక్క డిసీజ్ లేకుండా, అది కూడా చాలా తక్కువ రూపాయి అనమాట. అంటే నర్సరీ అనేది కూడా ఇవాళ రేపు ఏంటంటే కమర్షియల్ అయిపోయింది. రైతు అనేవాడిని ఏంటంటే ఎట్లో కట్ట వాళ్ళ పని కానిచ్చుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుని రైతుని పంపించేయాలి. తర్వాత ఏంటంటే వాడు అది వెళ్ళిన తర్వాత అది వచ్చుద్దా లేకపోతే దాంట్లో ఏమైనా జరుగుద్దా లేకపోతే ఏమైనా రోగాలు ఉన్నాయా ఏంటి, దాని గురించి అతనికి నాలెడ్జ్ లేదు, తీసుకుపోయి వేస్తాడు అతను. సరే అది వస్తే ఊను మంచిగా ఉంటుంది, రానప్పుడు ఇంకా అతను మంచి చేయలేడుగా. సో చూడండి మీరు ఈ క్యాబేజ్ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, వంగ కానీ, స్వీట్ కార్న్ కానీ, చిల్లీస్ కానీ, మీకు అన్ని రకాల ఏ క్రాప్ అని చెప్పండి మీరు, ఎలాంటి క్రాప్ అయినా సరే మీకు సీడ్లింగ్ అనేది ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో దయచేసి సీడ్లింగ్ కొనేది అంటే ఎలా ఉండాలంటే, సీడ్లింగ్ చేసేటప్పుడు సీడ్లింగ్
Okay, నాకు సంతోషం. అంటే వచ్చిండ్రి మొన్న మీ దీన్ని ఇక్కడ వచ్చిండ్రు, పిల్లలు వచ్చిండ్రి, వాళ్ళకి పూలనారును.
కోకోపీట్ కానీ సీడ్లింగ్ చూడండి, ఒక్క సీడ్ కూడా మిస్ కాకుండా చూడండి, అంత యూనిఫామ్ గ్రోత్. మీరు మీరు అబ్జర్వ్ చేయండి సార్, ఒక్క యూనిఫామ్ గ్రోత్, మొక్క ఒక proper, there is no longitude, elongated లేదు. చేసిన మొక్కల్నే మనం తీసుకెళ్ళి రైతులు వాడితే కరెక్ట్ ఈల్డ్ వచ్చుద్ది, రైతుని వాడు బాగుపడతాడు. సో ఈ విధంగా ఏంటంటే మీరు ప్రతి దాని గురించి ఏంటంటే పెస్టిసైడ్స్తో, పురుగు మందులకి, ఫంగిసైడ్స్కి, ఎరువులకి ఎంత టెన్షన్ పడుతున్నారో ఈ నారు గురించి కూడా మీరు టెన్షన్ పడాలన్నమాట. నారు ఎలా ఉండాలంటే ఫస్ట్ ఇదే మన యొక్క ఫస్ట్ పెట్టుబడి అనమాట. ఈ నారు బాగుంటేనే మనకి కాయలు రావడం కానీ ఈల్డ్ రావడం కానీ ఉంటుంది అనమాట. చూడండి, మీకే కాదు అందరికీ హ్యాపీ.
సీడ్లింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే, ఎందుకంటే సీడ్లింగ్ వీళ్ళు పెంచేటప్పుడు ఏంటంటే దీంట్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఒకటి జర్మినేషన్ ప్రాబ్లం ఉంటుంది, ప్లస్ ఓకే దీంట్లో ఎలాంగేటెడ్ ఉంటా ఉంటుంది, దీంట్లో మళ్ళీ సరైన సీడ్ బాండ్ డిసీజ్ ఉంటా ఉంటాయి. సో ఇవన్నీ కేరింగ్ అని తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తే మీరు ఇది టమాటో ఉంది ఇక్కడ చూడండి, ఇక్కడ టమాటో నారు ఉంది ఇక్కడ. సో ఇన్ని రకాల నారుని మనము పెంచేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం నర్సరీ అనేది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఏ ఏ పంటకైనా సరే, ఎలాంటి పంట వేయాలంటే కూడా మనకి నర్సరీ అనేది చాలా మేజర్. ఇక్కడ చూడండి మీరు క్యాబేజ్ విజిట్ చేశాను, కానీ ఇంత ప్రొఫెషనల్ నర్సరీ పర్సన్ నేను ఎక్కడ చూడలేదు యాక్చువల్గా. He's doing great job. చూడండి ఎంత ప్రశాంతంగా. సో దయచేసి నర్సరీ వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే, ఓకే మీ ఇన్కమ్ మీరు చూసుకుంటున్నారు కరెక్టే, తర్వాత తీసుకున్న తర్వాత రైతు అనేవాడ రైతు అనేవాడు ఏంటంటే వాడు నాలుగు రూపాయలు సంపాదించుకోవాలిగా. ఒక్క మోర్టాలిటీ లేదు చూసారా, సీడ్లింగ్లో ఒక్క మోర్టాలిటీ లేదు చూడండి మీరు, ఒక్క ప్లాంట్ అయినా మోర్టాలిటీ లేదు చూడండి. సో ఈ విధంగా ఇలాంటి ప్లాంట్స్ని, హెల్దీ ప్లాంట్స్ మనం చేసుకోవటం వలన, మనం నాటుకోవటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా నీకు ఆదా వచ్చింది. దీని గురించి ఇంకొక సెకండ్ థాట్, ఇంకొక ఆలోచన అవసరం కూడా లేదు. ఇంకా చూడండి ఎంత పర్ఫెక్ట్ సీడింగ్ చేశాడో చూడండి. ఇక్కడ బంతినారు ఉంది, మ్యారీగోల్డ్ ఇలాంటిది వేసుకుంటే చూడండి ఈల్డ్ బాగా వచ్చింది, సైజ్ క్వాలిటీ బాగుంటుంది. ఇట్లా మెయింటైన్ చేయాలి మరి నర్సరీస్ అని. అట్లా ఉన్న విలేజ్కి ఒక నర్సరీ పెట్టేసి ఏదో తన కమర్షియల్గా తన తన స్వార్థం తను చూసుకొని ఏదో నాలుగు సీడ్స్ పెంచేసి ఎవరు మొహాన్ని కొట్టేస్తే అది తీసుకెళ్ళి వాడు రైతు పండి పండగ వాడిని టెన్షన్ గురవుతూ ఉంటాడు చెప్పండి. దాదాపు ఇప్పుడు నాకు మ్యాక్సిమం ఏంటంటే నాకు మార్కెట్లో తెలుస్తుంది ఏంటంటే ఎక్కువ సమస్యలు అనేవి ఫర్టిలైజర్ షాపు లేదా పురుగు మందుల నుంచి కాదు, ఈ నర్సరీస్ దగ్గర నుంచి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళు నర్సరీలు పెంచేవారు కూడా ప్రొఫెషనల్ లేరు, వీళ్ళకేం తెలియదు, ఏదో పై పైన కొంచెం వర్క్ నేర్చుకుంటున్నారు, చేస్తున్నారు, దాన్ని మళ్ళీ సీడ్లింగ్స్ని రైతులకు ఇచ్చి వాళ్ళని గుల్ల చేస్తున్నారు.